Irrigation అధికారులపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరు అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లడం లేదన్నారు రేవంత్ రెడ్డి. కళ్ల ముందే కాళేశ్వరం కట్టడం, కూలడం జరిగిపోయాయని విమర్శించారు. దీనికి ఎవరిని బాధ్యులను చేయాలన్నారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు 1,47,000 కోట్ల అంచనాలకు ఎందుకు పెరిగిందని ప్రశ్నించారు సీఎం రేవంత్.
మరి నేను ఈ వేదిక మీద ఉన్న అధికారులు కొంతమందికి బాధ కలగొచ్చు, కానీ మీకు ఐ ఓపెనర్ కావాలి. మన కళ్ళ ముందరనే కట్టిన కాళేశ్వరం 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి. దీనికి ఎవరిని బాధ్యులు చేయాలో మీరు చెప్పండి. పెద్దలు సామెత చెప్పినట్టు పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయిందంట. ఈరోజు కాళేశ్వరం అనే ఒక మ్యాన్ మేడ్ వండర్ అని చెప్పుకున్న ప్రాజెక్టు ఇప్పటికీ లిటరల్లీ 1 lakh crores కాంట్రాక్టర్స్కి పేమెంట్ జరిగింది. ఇంకొక 47,000 కోట్ల రూపాయలు నాకు తెలిసినంత వరకు రాహుల్ బొజ్జ గారు చెప్పాలి, 1,47,000 కోట్ల రూపాయలతోని కాళేశ్వరం ఈరోజు అంచనాలు పెరిగినాయి. 1,47,000 కోట్ల 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే నికరంగా ఆయకట్టు 1,00,000 ఎకరాలకు కూడా ఇవ్వలేదు. 52,000 ఎకరాలకు మాత్రమే కాళేశ్వరం కింద ఆయకట్టు ఇచ్చిండ్రు.